Bigg Boss house లో నిఖిల్ చేసిన పనికి అందరికీ ఫ్యూజులు ఎగిరిపోయాయి. లైవ్ లో అందరి ముందు విష్ణుని చెప్పు తెగిద్ది అంటూ తన చెప్పు తీసుకుని కొట్టపోయాడు. ఇక నిఖిల్ ఎందుకు ఏ పరిస్థితులు అలా చేయాల్సి వచ్చిందంటే అది ఇప్పుడు చూద్దాం. బిగ్ బాస్ లో ఇవాళ జరుగుతున్న ఎపిసోడ్ లో బిగ్ బాస్ అందరికీ టాస్క్ ఆడడానికి యాక్టివిటీ ఏరియాలోకి పిలిపించారు. అయితే ఎంతసేపటికి బిగ్ బాస్ ని పిలుపు లేకపోవడంతో బోరైన టేస్టీ తేజ మనం సాంగ్ గెస్సింగ్ ఆడదామా అంటాడు. ఇక అలా ఆడేటప్పుడు నిఖిల్ టర్న్ వస్తుంది. ఇక నిఖిల్ పుష్ప సినిమాలో అల్లు అర్జున్ లేపినట్లు షోల్డర్ లేపేసి ఫస్ట్ హింట్ ఇస్తాడు. దాని తర్వాత పాత సాంగ్ అని హింట్ ఇస్తాడు. ఆ తర్వాత ఆ పాటకి అల్లు అర్జున్ వేసిన ఐకానిక్ స్టెప్ వేస్తాడు. ఇక దానికి విష్ణు అట్లాంటోడే ఇట్లాంటోడే అంటూ గెస్ చేస్తుంది. ఇక దానికి హర్ట్ అయిన నిఖిల్ స్టెప్ వేసి చూపిస్తున్నా చెప్పటం లేదు అని రాంగ్ చెబుతుంది అని చొప్పు తీసుకొని యాక్ట్ చేస్తాడు కొట్టేలాగా. అయితే ఇది ఫన్నీగా చేసిందే. అయితే నిఖిల్ చేసి చూపించిన సాంగ్ ఆర్య సినిమాలోని ఆ అంటే అమలాపురం సాంగ్. దీన్ని రాంగ్ గా గెస్ చేసినందుకే విష్ణుకి నిఖిల్ చేతిలో చివాట్లు పడ్డాయి. ఇక టాస్క్ కి ముందు వీళ్ళకి వీళ్ళు పెట్టుకున్న ఈ టాస్క్ బాగా ఫన్నీగా అనిపించింది అండ్ ఇంట్రెస్టింగ్ గా ఉండటంతో బిగ్ బాస్ అసలు టాస్క్ పోస్ట్ పోన్ చేశాడు. ఇలా వైల్డ్ కార్డ్స్ రూపంలో హౌస్ లో మిస్ అయినవి అన్ని కూడా మళ్ళీ బిగ్ బాస్ హౌస్ లో జీవం పోసుకుంటున్నాయి. కానీ ఈ మస్తీ ఎపిసోడ్ పై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలపండి.